ఫస్ట్ ఏం అప్పచెప్పుకోవాలి? మనల్ని మనం అప్పచెప్పుకోవాలి. ఏమని అప్పచెప్పుకోవాలి? లోకంలో నుంచి వేరుపరిచేవయ్యా, ఇక నాలో ఉన్న లోకాన్ని వేరుపరచు. దానికి టైం తీసుకుంటుంది, టైం తీసుకోవచ్చు. క్రమక్రమంగా నీకు అర్థం కాదు, ఒక్కొక్కసారి వింతగా ఉంటుంది. నేను ప్రభులోకి వచ్చాను, ప్రభులోకి వచ్చి కూడా ఏంది కొన్ని లక్షణాలు నాలో మారలేదే, నాలో కొన్ని బలహీనతలు పోలేదే, నాలో కోపం అంతే ఉంది, తొందరపాటు అంతే ఉంది, మూర్ఖ స్వభావం అంతే ఉంది, మొండితనం అంతే ఉంది, నాలో కొన్ని పనికిమాలిన లక్షణాలు అంతే ఉన్నాయి. అసలు దేవుడు ఒప్పుకున్నాడా నన్ను? అసలు దేవుడికి ఇష్టంగానే ఉన్నానా? అసలు నాలో ఏమన్నా పని జరిగిందా? సంవత్సరాలు అయితే గడిచిపోయినాయి కానీ నేను అలానే ఉన్నాను అనే డౌట్ కొన్నిసార్లు మనల్ని చూసుకున్నప్పుడు మనకు వచ్చింది. మీలో ఎవరికన్నా వచ్చిందా? వస్తే చేయొత్తండి. నాకు కూడా చాలాసార్లు వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పెద్దగా చెప్పండి. మరి ఇప్పుడు దీనికి సమాధానం ఏంటి? ఒకటైతే నిజం, ఒకటైతే నిజం, దాన్ని బట్టి మనం దేవుణ్ణి మహింపరచుకోవచ్చు. గతంలో లోకంలో ఉన్నప్పుడున్న అన్ని లక్షణాలు అయితే ఇప్పుడు లేవు. ఆ లోకంలో ఉన్నప్పుడు ఉన్న దరిద్రాలు అన్నీ ఉన్నాయి చూడు, చాలా దరిద్రాలు అవి మొత్తం అయితే ఇప్పుడు లేవు. ఎక్కడో అరాకొర ఒకటి రెండు ఊగులాడుతున్నాయి, తిప్పలు పడతా ఉన్నాయి. దాదాపు చాలా వరకు దుళ్ళగొట్టబడింది, వెళ్ళగొట్టబడింది. ఇది ఒప్పుకుంటారా? ఇది ఎలా జరిగిందో తెలుసా? ఆయన నీలో చేసిన చక్కటి పని ప్రభావమే, పరిశుద్ధాత్మ కార్యమే. చాలా విషయాల్లో నువ్వు అధిగమించావు. ఇక ఉన్న అరాకొరా కూడా నీ నుండి తొలగించబడటానికి దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు, తప్పకుండా కార్యం చేస్తాడు. దాన్ని నెరవేర్చడానికే కొన్నిసార్లు కొన్ని శ్రమలకు కూడా మనల్ని అప్పగిస్తాడు. తప్పదు, తప్పదు. కొన్ని గట్టివి వదిలిపోవాలంటే కొంచెం గట్టి దెబ్బ పడక తప్పదు. అర్థమైందా? గట్టి దెబ్బ పడ్డప్పుడు గట్టి బాధ కలిగిద్ది, కానీ తప్పదు. ఈ దెబ్బలన్నీ గుర్తుపెట్టుకో, శ్రమలు అని మర్చిపోవద్దు. స్పాంజి తీసుకొని రుద్దడు శిల్పి, శిల మీద స్పాంజి తీసుకొని మెత్తటి స్పాంజి, ఏమి ఇబ్బంది పడవాకమ్మా, ఏమి ఇబ్బంది పడవాక అని ఏమన్నా మెత్తగా రుద్దుతాడా? ఏ లేదు, పోవటం పోవటమే, సుత్యావులు టప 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 కొడతా. మన ప్రధాన శిల్పి కూడా అలాగే చేస్తాడు. నువ్వు అయ్యో అన్నా లేదు, వామ్మో అన్నా లేదు, దేవుడు అన్నా లేదు, ఏసయ్యో అన్నా లేదా, ఏసైనే కొడుతున్నా నోరు మూసుకో అంటాడు. ఈ మాట నేను కాదు, అపోస్తలుడైన పేతురు చెప్పాడు. ఒకసారి చూడండి, పేతురు చెప్పాడు, ఒకసారి చూడండి. పేతురు రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం.
తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును.
ఆ మాటను గురించి ఎప్పుడైనా ఆలోచించారా? తానే తానే మిమ్ములను పూర్ణులనుగా చేసి స్థిరపరిచి బలపరచును. ఆ మాటలు మూడు చూడండి. తానే అనేది ఒకటి, మిమ్ములను పూర్ణులుగా చేసి రెండు, స్థిరపరచి మూడు, బలపరచును. తానే అనుందా లేకపోతే మీరే అనుందా? తానే, ఆయనే చేయాలట ఆ పని. ఎందుకు? నిత్య మహిమకు పిలిచింది ఆయనే. పిలిచిన వాడు సంపూర్ణులుగా మనల్ని చేయాల్సింది కూడా. నీ నిత్య మహిమకు పిలచితివా, నీ స్వాస్థ్యముగా నన్ను మార్చితివా, నీ నిత్య మహిమకు పిలచితివా, నీ స్వాస్థ్యముగా నన్ను మార్చితివా, ఆత్మాభిషేకముతో స్థిరపరచిన ఆరాధ్యుడా నిన్నే ఘనపరతును. ఆత్మాభిషేకముతో స్థిరపరచిన ఆరాధ్యుడా నిన్నే ఘనపరతును. యేసయ్యా నీ కృప నన్ను అమరత్వానికే అర్హునిగా మార్చు. యేసయ్యా నీ కృప అర్హునిగా మార్చెను. యేసయ్యా నీ కృప,
యేసయ్యా నీ కృప.
దేవునికి మహిమ. ప్రియమైన బిడ్డలారా, ప్రతిరోజు శిల శిల్పికి తన్ను తాను అప్పగించుకున్నట్టు ప్రతిరోజు మన సృష్టికర్త అయిన ప్రభువుకి మనల్ని మనం అప్పగించుకొనుట అనేది మర్చిపోకూడదు. ప్రభువా, ఇదిగో నీ చేతుల్లో ఉన్నాను, నీ చిత్తము చొప్పున నన్ను మలచు తండ్రి, నన్ను విసర్జించొద్దు, నన్ను విసిరేయొద్దు నాయన. సారె మీద మట్టి ముద్ద వలె మనల్ని మనం ఆయనకు అప్పగించుకోవాలి. అప్పుడు పరమ కుమ్మరి వ్రేళ్లు మనల్ని నిర్మిస్తాయి. ఏ మట్టి ముద్ద కూడా తనను తాను ఒక కుండగా తీర్చిదిద్దుకోలేదు. ఏ శిల కూడా తనను ఒక శిల్పంగా తీర్చిదిద్దుకోలేదు. శిల శిల్పం కావాలంటే శిల్పి పని చేయాలి, శిల్పి చేతులు పని చేయాలి. మట్టి ముద్ద కుండగా పాత్రగా మారాలంటే కుమ్మరి వేళ్ళు దాని మీద పనిచేయాలి. మనకున్న ప్రధాన శిల్పి పరమశిల్పి యేసయ్యా, మనకున్న పరమ కుమ్మరి. మళ్ళా పాట, నా వచ్చు కాబట్టి ఇంకా అవసరం లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకు రాని పాటలా ఏమండి? నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక సారెపై ఉంచావా. నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక సారెపై ఉంచావా. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం, నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ మనసుకు నీకు అనిపించవచ్చు నేను ఒక ముళ్ళ గుట్టలాగున్నానని. ఏందో ఆయన నన్ను పిలిచాడు, రక్తంలో గడిగాడు, ఇక్కడ కూర్చోబెట్టాడు, నా వ్యవహారం అంతా ఏమో అంత దురదగొండి వ్యవహారం, ముళ్ళ తుప్పల వ్యవహారం లాగుంది తప్ప నా దగ్గర ఏం వైనం కనపట్టల్లా అనే డౌట్ నీకు ఇప్పటికే రక్షణలోకి వచ్చిన వాళ్ళకి వచ్చి ఉండొచ్చు, లేదా రక్షణ పొందబోయే వాళ్ళకి తర్వాత రావచ్చు. అందుకే ముందే చెప్తున్నా సమాధానం, don't worry. దురదగొండిలాగా నీలో ఉన్న, ముళ్ళ తుప్పలాగా నువ్వున్నా గుర్తుపెట్టుకో, నా దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తాడో తెలుసా? అవసరమైతే అందమైన పూలు నీలో నుండి పూసేటట్టు చేస్తాడు, లేకపోతే పూలని తెచ్చి నీకు అంటైనా కడతాడు. అంటు కట్టడం తెలుసా మీకు ఎప్పుడన్నా? తెలుసా మీకు అంటు కట్టడం? ముళ్ళ తుప్పలాగే నువ్వు ఉండొచ్చు, కొమ్మల్ని కట్ చేసి గులాబీ పూల మొగ్గల కొమ్మలు ఉన్నాయి చూడు, వాటిని తీసుకొచ్చి నీకు దాన్ని జాయిన్ చేసి అంటు కట్టినప్పుడు ఇక నీలో నుండి వెల్లడయ్యే సారం దానిలోనికి వెళ్ళి ఆ మొగ్గ పుష్పిస్తుంది, పుష్పం అవుతుంది.
పూపిస్తాడండి ఎలాగైనా, నీకెందుకు, ఇంకేంది నీకు, ఎట్లా పూపిస్తాడని డౌట్లు దేవుని దగ్గర ఏవాకు. మనుషులకే సాధ్యమైనప్పుడు ఆయన కాదా అయింది. ఒకసారి ఓ మామిడి చెట్టు చూశాను నేను. మామిడి చెట్టు వింత, ఒకటే చెట్టు, దానికి బంగినపల్లి కాయలు కాసినాయి, చిత్తూరు మామిడికాయలు కాసినాయి, రసాలు కాసినాయి. ఒక చెట్టుకి ఇన్ని కాస్తాయా? ఎప్పుడన్నా చూసారా మీరు? పెద్ద రసాలు కాసినాయి, చిన్న రసాలు కాసినాయి. ఎట్లా సాధ్యం? ఒక చెట్టు ఏదన్నా ఉంటే చిత్తూరు మామిడి టైప్ ఒకటి ఉంటుంది, దాన్ని కలెక్టర్లు అంటారు. మామిడికాయల భాష ఒకటి ఉందిలే, కలెక్టర్లు అంటే చిత్తూరు మామిడికాయలు, మనం చిత్తూరు మామిడికాయ అంటాం కదా, కలెక్టర్లు అంటారు. పెద్ద రసాలు, చిన్న రసాలు, బంగినపల్లి వస్తున్నాయి, ఎండాకాలం వస్తుంది ఇక. దేవునికి స్తోత్రం. ఆ మామిడికాయలు ఎట్లా ఒక చెట్టుకి అన్ని కాసినాయంటే తెలుసా మీకు? ఆ చెట్టు కొమ్మల్ని కట్ చేసి ఒక కొమ్మకేమో చిత్తూరు మామిడికాయలు కాసి ఆ కొమ్మని తీసుకొచ్చి లింకు చేసి ప్లాస్టర్ వేసేసాడు. కొద్ది రోజులకి ఇక అవి రెండు అతుక్కుపోయినాయి. ఇప్పుడు సారం ఈ మొదల నుంచి వెళ్తుంది, కానీ కాయము కొమ్మ, ఏ కొమ్మ అది? చిత్తూరు మామిడికాయలు కాసే కొమ్మ, అది తీసుకొచ్చి లింకు చేశాడు. ఇప్పుడు ఆ కాయలు వస్తున్నాయి ఆ కొమ్మ నుంచి. ఇంకో కొమ్మకి ఏం చేశాడు తెలుసా? బంగినపల్లి కొమ్మను తీసుకొచ్చి లింకు చేశాడు, అంటుకట్టాడు. ఇప్పుడు దీనిలో నుండి వెళ్ళిన సారం దానిలోంచి బంగినపల్లి కాయలు వచ్చేటట్టు చేశాడు. ఇంకో కొమ్మకి ఏం చేశాడు? పెద్ద రసాలు వచ్చి, పెద్ద రసాలు అంటే ఈ సైజు ఉంటాయి పెద్ద రసాలు, ఒకదాన్ని కొమ్మను తీసుకొచ్చి దాన్ని ఆ పెద్ద రసాల కొమ్మను తెచ్చి దీనికి అంటు కట్టాడు. ఇప్పుడు ఆ కొమ్మ నుంచి ఆ కాయలు వస్తున్నాయి, సారం మళ్ళీ ఇదే. ఇంకొక దానికి ఏం చేశాడు? చిన్న రసాలు అంటు కట్టాడు. ఇప్పుడు దాని నుంచి చిన్న రసాలు కాస్తున్నాయి 4. ఇంకో దానికి ఏం చేశాడు తెలుసా? ముంత మామిడి ఉంటుంది, ముంత మామిడి, దాన్ని తీసుకొచ్చి అంటు కట్టాడు, దానికి ఆ కాయలు వస్తున్నాయి. ఇట్లాంటి ప్రయోగాలు చేస్తుంటారు తోటలోళ్ళు. మీకు డౌట్ ఉంటే కనుక్కోండి పోయి. మళ్ళీ పాట, నీ తోటలోని ద్రాక్షవల్లితో, అది దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనల్ని యేసుతో అంటు కట్టాడు. సారం యేసు, ఫలాలు కూడా యేసు నుంచి వచ్చే మనకు వస్తాయి. యేసు యొక్క సారమును బట్టి మనకు ఫలాలు వస్తాయి. ఆ ఫలింపు ఆయనే చూసుకుంటాడు. నువ్వు చేయాల్సింది ఏంటంటే ఆయనకు అప్పగించుకోవాలి, ఆయనను విశ్వసించాలి. నీవు అప్పగించిన సమస్తమును ఆయన రూఢిగా కాపాడగలడని నమ్మాలి. ఈరోజు మిమ్మల్ని బాప్తీసం ఇచ్చి వదిలేస్తున్నాను.
చాలామంది రక్షణకు వచ్చారు ఈరోజు, తీసుకొని వెళ్తారు. నేను మీ వెంటుండి కాపలా కాస్తానా? నన్ను నేనే కాసుకోలేను, మిమ్మల్ని ఏం కాసేది? దేవునికి స్తోత్రం. ఏమయ్యా బాప్తీసం ఇచ్చి అప్పచెప్తాను. ఎవరికి అప్పచెప్తాను తెలుసా? ఇచ్చేటప్పుడే, ఆ నీళ్లలో ముంచేటప్పుడే, ప్రభు ఇదిగో ఈ ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాను. ఈమె కథ ఎన్ని మలుపులు తిప్పుతావో, ఇతని కథ ఎన్ని మలుపులు తిప్పుతావో నాకు తెలియదు. ఒక్కటి మాత్రం చేయి, నిత్య జీవ గమ్యానికి ఈ బిడ్డను చేర్చు, నీ రాజ్యములో కనపడేటట్టు చెయ్యి. ఇదిగో నా ద్వారా రక్షణలోనికి వచ్చిన ప్రతి ఆత్మని నీ చేతికి అప్పగిస్తున్నా, నన్ను నేను అప్పగించుకుంటా. ఇది మొదటి మాట. రెండవది, రక్షణలో నడిపించిన ఆత్మల్ని కూడా రోజు ఆయన చేతికి అప్పగిస్తా. దారి తప్పిన గొర్రెల్ని కూడా దారిలోకి తీసుకొని రా యేసయ్య అని రోజు ప్రార్థనలో మొరపెడతా. మామూలుగా రాకపోతే నాలుగు తన్ని నడువులు ఎర్రగొట్టని తీసుకొని రా తండ్రి అని ప్రార్థన చేస్తా. మరి లేదా నరకానికి పోతారు కదా, అందుకని అప్పచెబుతా ఉంటా. కొంతమంది అలాగ పైత్యం కొద్ది పోయినోళ్ళు అటు పోయి అట్లా పోయి డ్యాన్స్ చేసుకుంటే అటు పోయినోళ్ళు జాయింట్లు ఓడగొట్టుకొని మళ్ళా లైన్లోకి వస్తారు. నేను మామూలుగా చెప్పినప్పుడు వినరగా ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళ్తుంటారుగా, అయిద్ది నీకు అయిద్ది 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 అనుకుంటా ఉంటాను. అయిన తర్వాత వచ్చి ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ఏమైందమ్మా? నడుము ఇరిగినాయి అన్నయ్య. మంచి తల్లి, దేవునికి స్తోత్రం. నిన్ను బహుగా నడుములు ఇరగొట్టినందుకు దేవునికి వందనాలు, నీ జాయింట్లు తీసినందుకు దేవునికి స్తోత్రం. లేకపోతే నువ్వు మామూలుగా ఊరేగావమ్మా, మామూలుగా విన్నావా మాట. తప్పదు, దేవునికి మహిమ కలుగునుగాక అంటూ స్వస్థత ప్రార్థన చేయటం నా పని. ఇక జాగ్రత్తగా ఉండమ్మా, ఎందుకంటే ఈరోజు జీవగ్రంథములో పేరు లిఖించబడుతుంది. దేవుని రాజ్య పౌరుడవు పౌరురాలు అవుతున్నావు, దేవుని కుమారుడవు కుమార్తె అవుతున్నావు, రాజుగారి యొక్క కొడుకువి కూతురువి అవుతున్నావు, రాజాది రాజు కొడుకు కూతురు అవుతున్నావు. ఇక నీకు ప్రత్యేకమైన ఏర్పాటు ఉంటుంది, మర్చిపోవద్దు. ఇది జోక్ అనుకోవద్దు, ఇది సీరియస్. దేవుని పాఠశాలలో చేర్చబడుతున్నావు ఈరోజు నువ్వు. ఖచ్చితంగా ఆయన నిన్ను తన పోలికగా మార్చుకుంటాడు. ఇది విశ్వసించాలి. నా తండ్రికి నన్ను నేను అప్పగించుకున్నాను. అలాగా నిన్ను నువ్వు అప్పగించుకోవటమే కాదు, ఇంకా ఏమేమి అప్పగించాలనేది ఒక అంశం. మెట్టుకి ఇప్పుడు నేను నన్ను అప్పచెప్పుకున్నాను, తర్వాత మిమ్మల్ని అప్పచెప్పాను. మరి సంఘాన్ని అప్పచెప్పాలి. మీరు కూడా మోకాళ్ళు నేను ప్రతిసారి మా సంఘమును మీకు అప్పగిస్తున్నాం దేవా, మా సహోదరి సహోదరులందరినీ పరిపూర్ణులనుగా నువ్వు చేయి నాయన. దానికి అవసరమైతే శ్రమ అవసరమైతే శ్రమను అనుమతించు, అనుమతించైనా సరే మమ్మల్ని పరిపూర్ణులుగా చేయి. కానీ పరిపూర్ణతకు మాత్రం శ్రమ తప్పదంట, అదైతే మర్చిపోవద్దు. మనలో పరిపూర్ణత రావాలంటే, మనం స్థిరపరచబడి బలపరచబడాలంటే మనకి శ్రమలు అనే కోటింగ్ తప్పదంట.